నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Maha-parinibbana Suttamlo కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు కూడా ఆ సుత్తాన్ని చెప్పుకుంటున్నాం. ఆ సమయంలో ఆలార కాలాముని శిష్యుడు, ఆలార కాలాముడు ఎవరంటే సిద్ధార్థుడు, బోధిసత్వుడు. మొట్టమొదటగా కొన్ని ధ్యాన సమాధులు నేర్చుకోవడానికి వీళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆలార కాలాముడు ఒకరు, ఇంకొకరు ఉద్దక రామపుత్రుడు. అయితే ఈ ఆలార కాలాముని శిష్యుడు పుక్కుస మల్లపుత్రుడు. అతను కుషీనార నుండి పావాకు గల మార్గంలో ఉన్నాడు. చెట్టు కింద కూర్చున్న భగవానుణ్ణి ఈ పుక్కుస మల్లపుత్రుడు చూశాడు. చూసి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకుని భగవానుకి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఈ పుక్కుస మల్లపుత్రుడు భగవానుడితో ఇలా అన్నాడు: ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే, ప్రవచితులు శాంత విహారంలో విహరిస్తూ ఉంటారు. శాంత విహారం అంటే సమాధి. ఒకప్పుడు బంతే ఆలార కాలాముడు త్రోవ నుండి పక్కకు తొలగి పగటి విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అప్పుడు బంతే 500 బండ్లు ఆలార కాలాముని పక్క పక్క నుండే వెళ్ళాయి. అప్పుడు ఒకానొకడు ఆ బండ్ల సార్థం వెనక వెనక వస్తూ, అంటే ఆ వాహనాల వెనక వెనకే వస్తూ ఆలార కాలాముని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆలార కాలామునితో ఇట్లా అన్నాడు: బంతే, 500 బండ్లు దాటిపోయాయి, చూశారా అన్నాడు. ఆయుష్మాన్ చూడలేదు. మరి బంతే చప్పుడు విన్నారా అని అడిగాడు. ఆయుష్మాన్ చప్పుడు వినలేదు. మరి బంతే నిద్రపోయారా అంటే, ఆయుష్మాన్ నేను నిద్రపోలేదు. మరి బంతే ఎరుకతో ఉన్నారా అంటే ఆయుష్మాన్ అవును అని సమాధానం చెప్పారు. అంటే ఇది ఆలార కాలాముడు చెప్పిన సమాధానం. బంతే, మీరు ఎరుకతో మెలకువగా ఉండటం కూడా 500 బండ్లు మీ పక్క నుండే దాటిపోయినా చూడలేదు, శబ్దాన్ని వినలేదు. కానీ బంతే, మీ సంగాటి దుమ్ముతో నిండిపోయింది. అవును ఆయుష్మాన్ అని భగవానుడు సమాధానం చెప్తాడు. బంతే, అప్పుడు వానికి ఇలా అనిపించింది, అయ్యా ఆశ్చర్యం, అయ్యా అద్భుతం, ప్రవచితులు ఎరుకతో మెలకువగా ఉండి కూడా 500 బండ్లు పక్క నుండి దాటిపోయినా చూడలేదు, శబ్దాన్ని వినలేదు. వారు అంతటి శాంత విహారంలో విహరిస్తూ ఉంటారు అని అతడు ఆలార కాలాముని గొప్పతనాన్ని తీసుకుని, అంటే అతని గురించి తెలుసుకుని వెళ్ళిపోయాడు. నీవేమంటావు పుక్కుస? 500 బండ్లు పక్క నుండే దాటిపోయిన ఎరుకతో మెలకువగా ఉండి కూడా చూడకపోవడం, శబ్దాన్ని వినకపోవడం అద్భుతమైన విషయమా, లేక ఎరుకతో మెలకువతో ఉండి కూడా మేఘాలు వర్షిస్తూ గర్జిస్తూ మెరుపులు మెరుస్తూ పిడుగులు పడుతున్నా చూడకపోవడం, శబ్దాన్ని వినకపోవడం అద్భుతమైన విషయం అంటావా? అప్పుడు అతడు చెప్తాడు మల్లపుత్రుడు, బంతే ఎరుకతో మెలకువతో ఉండి కూడా 500 బండ్లను కానీ, లేకపోతే 600 బండ్లను కానీ, 700 బండ్లు, 800 బండ్లు కానీ, 900, 1000 బండ్లు కానీ వాటిని చూడకపోవడం, శబ్దం వినకపోవడం కన్నా మేఘాలు వర్షిస్తూ గర్జిస్తూ మెరుపులు మెరుస్తూ పిడుగులు పడటాన్ని ఎరుకతో మెలకువగా ఉండి కూడా చూడకపోవడం, శబ్దాన్ని వినకపోవడం అద్భుత విషయమని పుక్కుసుడు చెప్తాడు. అయితే పుక్కుస, ఒకసారి నేను ఆతుమ అనే భూసాగరంలో ఉన్నాను. ఆ సమయంలో మేఘాలు వర్షిస్తూ గర్జిస్తూ మెరుపులు మెరుస్తూ పిడుగులు పడ్డాయి. భూసాగరానికి సమీపంలో ఆ పిడుగుల వలన ఇద్దరు రైతు సోదరులతో పాటు 4 ఎడ్లు చనిపోయాయి. అప్పుడు పుక్కుస, ఆతుమా నుండి మహాజన సమూహం బయలుదేరి ఆ చనిపోయిన రైతు సోదరుల వద్దకు, ఎడ్ల వద్దకు వచ్చారు. ఆ సమయంలో నేను పుక్కుస ఈ భూసాగరంలో ఆరు బయట చంక్రమణం అంటే వాకింగ్ పచారు చేస్తున్నాను. అప్పుడు పుక్కుస, ఆ మహాజన సమూహం నుండి ఒకడు నా వద్దకు వచ్చాడు. వచ్చి నాకు నమస్కరించి ఒక పక్కన నిలబడ్డాడు. ఒక పక్కన నిలబడ్డ అతనితో నేను ఇలా అన్నాను, ఆయుష్మాన్, ఈ మహాజన సమూహం ఎందుకు అక్కడ గుమికూడింది అని. అప్పుడు అతను ఇలా చెప్పాడు, బంతే, అది మేఘాలు వర్షించి గర్జించి పిడుగులు పడి ఇద్దరు రైతు సోదరులతో పాటు 4 ఎడ్లు చనిపోయాయి. అందుకని అక్కడ మహాజనం గుమికూడింది. సరే కానీ బంతే, మీరు ఎక్కడ ఉన్నారు అని అతడు అడిగాడు. ఆయుష్మాన్, ఇక్కడే ఉన్నాను. ఉంటే మరి బంతే మీరు చూడలేదా అంటే ఆయుష్మాన్ చూడలేదు అని అన్నాడు. మరి శబ్దాన్ని వినలేదా అంటే ఆయుష్మాన్ శబ్దాన్ని కూడా వినలేదు. మరి బంతే నిద్రపోయారా అంటే ఆయుష్మాన్ నిద్రపోలేదు. మరి బంతే ఎరుకతోనే ఉన్నారా అంటే అవును ఆయుష్మాన్, ఎరుకతోటే ఉన్నాను అని సమాధానం చెప్తాడు. మరి అయితే బంతే మీరు ఎరుకతో మెలకువతో ఉండి కూడా మేఘాలు వర్షిస్తుంటే, గర్జిస్తుంటే, పిడుగులు పడుతూ ఉంటే చూడలేదు, శబ్దాన్ని కూడా వినలేదు అంటే అవును ఆయుష్మాన్ అని సమాధానం చెప్తాడు. అప్పుడు పుక్కుస అతనికి ఇలా అనిపించింది, అయ్యా అద్భుతం, ఆశ్చర్యం, ప్రవజితులు ఎరుకతో మెలకువతో ఉండి కూడా మేఘాలు వర్షిస్తూ గర్జిస్తూ పిడుగులు పడుతూ ఉన్నా తెలియనంత శాంత సమాధిలో ఉంటారు అని నా పవిత్రను తెలుసుకుని నమస్కరించి ప్రదక్షిణపూర్వకంగా తిరిగి వెళ్ళిపోయాడు. అలా అనగా పుక్కుస మల్లపుత్రుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, ఆశ్చర్యం అంతే శ్రీమాన్, అద్భుతం. మీ పవిత్రత ముందు ఆలారకాలముని పవిత్రత మీద కల నమ్మకం పెనుగాలిలో ఎగిరిపోయినట్లుగా, వేగంగా ప్రవహించే నదిలో కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోయింది. సుందరం బంతే, సుందరం బంతే, బోర్ల పడిన దానిని చక్కగా నిలిపినట్లు, మూసిన దానిని తెరిచినట్లు, మూడునికి త్రోవ చూపినట్లు, కన్నులో కలవాడు రూపాన్ని చూస్తాడని నూనె దీపాన్ని పట్టినట్లుగా భగవానుడు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపచేశాడు. ఇదిగో బంతే, నేను భగవానుణ్ణి శరణు పొందుతున్నాను. ధమ్మాన్ని, భిక్షు సంఘాన్ని కూడా నేటి నుండి నా ప్రాణమున్నంత వరకు భగవానుడు నన్ను శరణాగత ఉపాసకునిగా గ్రహించుగాక. అప్పుడు పుక్కుస మల్లపుత్రుడు ఒక మనిషిని పిలిచి, పోయి నీవు బంగారు రంగు గల రెండు జతల వస్త్రాలను తీసుకురా అని చెప్తాడు. అలాగే బంతే అని అతడు రెండు జతల బంగారు రంగు వస్త్రాలను తెచ్చాడు. అప్పుడు ఈ పుక్కుస మల్లపుత్రుడు ఆ రెండు జతల బంగారు రంగు వస్త్రాలను భగవానుని వద్దకు తీసుకొని పోయి, బంతే, భగవానుడు నా మీద అనుగ్రహంతో ఈ రెండు జతల బంగారు రంగు వస్త్రాలను స్వీకరించుగాక అని అంటాడు. అలా అయితే పుక్కుస, నాకు ఒకటి కప్పు, ఒకటి ఆనందునికి కప్పు, అంటే దానం ఇవ్వడం అనమాట. అలాగే బంతే అని పుక్కుస మల్లపుత్రుడు భగవానునికి బదులు పలికి ఒక దానిని భగవానునికి కప్పాడు, ఒక దానిని ఆయుష్మంతుడు ఆనందునికి కప్పాడు. అప్పుడు భగవానుడు పుక్కుస మల్లపుత్రునికి ధర్మబోధ చేసి అతన్ని ప్రోత్సహించి ఉత్తేజితుని చేసి సంతోషింపచేశాడు. అప్పుడు పుక్కుస మల్లపుత్రుడు భగవానుని ధర్మబోధతో ప్రోత్సాహితుడు, ఉత్తేజితుడు, సంతోషితుడు అయి ఆసనం నుండి లేచి భగవానునికి నమస్కరించి ప్రదక్షిణపూర్వకంగా తిరిగి వెళ్ళిపోయాడు. అయితే ఈ పుక్కుస మల్లపుత్రుడు వెళ్ళిపోయిన కొంతసేపటికి ఆయుష్మంతుడు ఆనందుడు ఆ బంగారు రంగు వస్త్రాన్ని భగవానుని వద్దకు తెచ్చాడు.
భగవానుని శరీరానికి దగ్గరగా తేబడిన ఆ బంగారు రంగు వస్త్రం భగవానుని దేహపు రంగు ముందు వెలవెలపోయింది. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, ఆశ్చర్యం బంతే, అద్భుతం బంతే, భగవానుని చర్మపు కాంతి ఎంత పరిశుద్ధంగా ఉందంటే దాని ముందు ఈ బంగారు రంగు వస్త్రం కూడా వెలవెలబోయినట్లుంది. అలాగే ఆనంద, అలాగే రెండు సమయాల్లో తథాగతుని చర్మం పరిశుద్ధమైన స్వచ్ఛమైన కాంతిలో ఉంటుంది. ఏ రెండు ఆనంద? తథాగతుడు సాటిలేని సమ్మా సంబోధిని పొందినటువంటి రాత్రి, అదేవిధంగా ఉపాధులు మిగలకుండా నిర్వాణ ధాతువులో పరినిర్వాణాన్ని పొందే నాటి రాత్రి ఆనంద. ఈ రెండు సమయాల్లో చర్మపు కాంతి అంటే తథాగతుని చర్మపు కాంతి పరిశుద్ధమైన స్వచ్ఛమైన కాంతితో ఉంటుంది. ఆనంద, నేటి రాత్రి చివరి జాములో కుషీనగర్కు, అంటే ఇప్పుడు కుషీనార అంటారు, ఇప్పుడు కుషీనగర్ అని కూడా అంటారు. కుషీనారలో అంటే కుషీనారకు దగ్గర మల్లుల సాలవనంలో జంట సాల వృక్షాల నడుమ తథాగతుడు పరినిర్వాణం పొందుతాడు. అంటే ఇది పరినిర్వాణం పొంది రోజు చెప్పబడిన ప్రవచనం. పద ఆనంద, కుకుదా నది వద్దకు పోదాం, వెళ్దామని చెప్తాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానునికి బదులు పలికాడు. పుక్కుసుడు సమర్పించిన బంగారు రంగు వస్త్రాలతో భగవానుడు స్వర్ణవర్ణంతో ప్రకాశించాడు. అప్పుడు భగవానుడు పెద్ద భిక్షు సంఘంతో పాటు కుకుదా నదిని చేరుకున్నాడు. చేరుకొని కుకుదా నదిలో దిగి స్నానం చేసి నీటిని త్రాగి ఆవలిగడ్డకు ఎక్కి మామిడి తోటను చేరుకున్నాడు. చేరుకొని ఆయుష్మంతుడు చుందుని అంటే చుందకుణ్ణి పిలిచి, చుందక, ఇక్కడ సంగాటిని 4 మడతలు వేసి పరువు, నేను అలసిపోయాను, పడుకుంటాను అని అన్నాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు చుందకుడు భగవానుని మాటలు విని సంగాటిని 4 మడతలు వేసి పరిచాడు. అప్పుడు భగవానుడు సింహంలా కుడి పక్క మీద కాలు మీద కాలు వేసుకొని ఎరుకతో తెలివితో ఉట్టాన సంజ్ఞను మనసులో ఉంచుకొని పడుకున్నాడు. అప్పుడు చుందకుడు భగవానుని ఎదురుగా కూర్చున్నాడు. కుకుదా నదిని చేరుకొని బుద్ధుడు స్వచ్ఛమైన త్రాగదగిన నిర్మలమైన నీటిలోకి అలసటతో ప్రవేశించాడు. స్నానం చేసి మంచినీటిని త్రాగి భిక్షుగణానికి ముందరి భాగంలో నడుమ నడుస్తూ ఈ లోకంలో ధమ్మాన్ని బోధించిన ఆ గురువు ఆ మహర్షి మామిడి తోటను చేరుకొని చుందక భిక్షువుని సంబోధించి, నేను పడుకుంటాను, సంగాటిని 4 మడతలు వేసి పరవమన్నాడు. అప్పుడు భావితాత్ముడైన ఈ చుందకుడు 4 మడతలు వేసి సంగాటిని పరిచాడు. అలసిపోయిన భగవానుడు వెంటనే పడుకున్నాడు. చుందుడు ఆయన ఎదుట కూర్చున్నాడు. అప్పుడు భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుణ్ణి సంబోధించాడు. ఆనంద, కమ్మరి పుత్రుడు చుందునితో ఎవరైనా ఆయుష్మాన్ చుందా, ఇది నీకు అలాభం, ఇది నీకు మంచిది కాదు. నీవు పెట్టిన భోజనం చేసిన తర్వాత తథాగతుడు పరినిర్వాణం చెందుతాడు, అంటే పరినిర్వాణం చెందాడు అని విచారం కలిగించవచ్చు. ఆనంద, చుందుని ఆ విచారాన్ని ఈ విధంగా చెప్పి నీవు తొలగించాలి. ఆయుష్మాన్ చుంద, నీకు ఇది లాభం, నీకు చాలా మంచిది. తథాగతుడి తన చివర పిండపాతాన్ని అంటే భిక్షను, భోజనాన్ని నీ వద్ద తీసుకొని పరినిర్వాణం చెందాడు. నేను భగవానుని సమ్ముఖంలో ఈ మాటలు విన్నాను, భగవానుని సమ్ముఖంలో దీన్ని గ్రహించాను. నేను స్వీకరించిన 2 పిండపాతాలు సమ విపాకాన్ని అంటే సమాన ఫలితాన్ని ఇచ్చేవిగా ఉన్నాయి. ఇతర పిండపాతాల కన్నా అంటే భిక్షల కన్నా అవి మహాఫలాన్ని ఇచ్చేవి, మహత్వంతో కూడినవి. ఏ పిండపాతాన్ని తిని తథాగతుడు అనుత్తర సమ్యక్ సంబోధిని పొందాడో ఆ పిండపాతం ఒకటి, అంటే ఆయన నిబ్బానాన్ని అంటే జ్ఞానోదయాన్ని పొందకముందు ఏదైతే భిక్షను స్వీకరించాడో అది ఉత్తమమైన భోజనం అన్నమాట. వాళ్ళకి ఉత్తమ పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే ఏ పిండపాతాన్ని తిని ఆయన ఉపాధి రహిత నిర్వాణ ధాతువులో పరినిర్వాణాన్ని పొందాడో ఆ పిండపాతం రెండవది. ఈ రెండు పిండపాతాలు సమ విపాకాన్ని అంటే సమానమైన ఫలితాన్ని, సమాన పుణ్యాన్ని ఇస్తాయి. ఇతర పిండపాతాల కన్నా అంటే ఇతర భిక్షల కన్నా కూడా అవి మహాఫలాన్ని ఇచ్చేవి. మహత్వంలో అవి చాలా గొప్పవి. ఆయుష్మంతుడు కమ్మరి పుత్రుడు చుందుని ఆ కర్మ ఆయువునిస్తుంది, అంటే అతనికి ఆయుష్నిస్తుంది. ఆయుష్మంతుడు కమ్మరి పుత్రుడు చుందుడు ఆ కర్మ ఏదైతే ఉందో ఆ పుణ్యము అతనికి శరీర సౌందర్యాన్ని ఇస్తుంది. ఆయుష్మంతుడి కమ్మరి పుత్రుడు చుందుని ఈ కుశల కర్మ సుఖాన్ని ఇస్తుంది. ఆయుష్మంతుడు కమ్మరి పుత్రుడు చుందుని ఈ కర్మ స్వర్గ సుఖాన్ని కల్పిస్తుంది అతనికి. ఆయుష్మంతుడు కమ్మరిపుత్రుడు చుందుని ఆ కర్మ కీర్తినిస్తుంది. ఆయుష్మంతుడు కమ్మరిపుత్రుడి చుందుని ఆ కర్మ ఆధిపత్యాన్ని ఇస్తుంది. ఆనంద, కమ్మరి పుత్రుడు చుందునికి ఇలా చెప్పి అతని విచారాన్ని తొలగించాలి. అంటే ఇంతకుముందు చుందుడు ఇచ్చింది తథాగతునికి చివరి భిక్ష అన్నమాట. ఆ తర్వాత ఆయన పరినిర్వాణం పొందాడు. కానీ ఆ ఆహారం గ్రహించిన తర్వాత అది ఒకటి తినకూడని ఆహారం ఏదో ఉంటుంది కదా, సూకరమంత అని అంటారు, అది పుట్టగొడుగు సంథింగ్ ఏదో ఉంటుంది. దాన్ని తినడం ద్వారా భగవానుడికి విరోచనాలు అవుతాయి, కొంచెం అనారోగ్యం పాలవుతాడు. సో ఆయన పరినిర్వాణం ఎప్పుడు చెందాలి అనేది ముందుగానే డిసైడ్ అయిపోయింది. సో ఇది తిని ఆయన పరినిర్వాణం చెందాను అని ప్రజలు ఈ చుందుణ్ణి అనొచ్చు అని తథాగతుడు అనుకొని ఆనందుడితోటి చెప్తాడు. తథాగతుడు పరినిర్వాణం ఈ ఆహారం వల్ల చెందలేదు, ఈ ఆహారం ఎంతో మహత్వాన్ని ఇస్తుంది. అంటే మొట్టమొదట నిబ్బాణాన్ని పొందకముందు ఏదైతే చివరి ఆహారాన్ని నేను తీసుకున్నానో అది ఇంకా ఇప్పుడు పరినిర్వాణం చెందబోయే ముందు ఏదైతే భిక్షణ స్వీకరించానో ఆ రెండింటి పుణ్యం చాలా గొప్పది మిగతా దానాల కన్నా అని చెప్తాడు. దాతకు పుణ్యం పెరుగుతుంది, సంయమనికి వైరం కలగదు. అంటే సంయమనంతో ఉండేవాడికి ఎప్పుడు వైరం కలగదు. కుశల కర్మికి పాపం పోతుంది, అంటే కుశల కర్మలు చేసే వ్యక్తికి పాపం పోతుంది. రాగద్వేషాలు నశించిన వాడు నిబ్బాణాన్ని పొందుతాడు అని ఈ గాథను చెప్తాడు. సో అందుచేత రెండు భిక్షలు మహాపుణ్యాన్ని ఇస్తాయి. మొదటిది నిబ్బాణాన్ని పొందకముందు ఇచ్చిన భిక్ష, అలాగే ఆయన పరినిర్వాణం చెందే ముందు ఇచ్చిన భిక్ష. అవి రెండు గొప్ప ఫలాన్ని ఇస్తాయి. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.